రాప్తాడు దాడిని ఖండిస్తున్న గురజాల మండల ప్రెస్ క్లబ్ అనంతపురం జిల్లా రాప్తాడులో ముఖ్యమంత్రి సిద్ధం సభ కవరేజ్కు వెళ్లిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైఎస్సార్సీపీ అల్లరి మూకలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నా. ఈ సంఘటనపై మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి గుడి దగ్గర నుంచి ఆర్డీవో కార్యాలయం వరకు నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. దాడులకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని కోరుతూ ఆర్డీఓ, తహసీల్దార్ వినతి పత్రం అందజేసిన మీడియా ప్రతినిధులు. కార్యక్రమంలో గురజాల మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు షేక్ సైదా, నియర్ పాత్రికేయులు అలరాజు, సుబ్రహ్మణ్యం, నాగుల్ మీరా, ఏచూరి మణిదీప్, యేసుబాబు, వేదమణి, బండిరవి, సుబాని పాల్గొన్నారు.
గురజాల విలేకరులపై ఐక్యత, గురజాల విలేకరుల ఐక్యత, గురజాల ప్రెస్ క్లబ్ ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా విలేకరులపై జరుగుతున్న దాడులను విలేకరుల ఐక్యత. మిత్రులారా, మరి గత రెండు నెలలుగా రాష్ట్రంలో విలేకరులపై దాడులు రోజు రోజుకి తీవ్రమవుతున్నాయి. macherla లో విలేకరులపై దాడులు, అమరావతిలో విలేకరి ఈనాడు విలేకరిపై దాడి, నిన్న రాప్తాడులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నిర్వహించిన సభలో ఆంధ్రజ్యోతి విలేకరి, ఫోటోగ్రాఫర్ విలేకరిని మరి విచక్షణారహితంగా తీవ్రంగా దాడి చేసి కొట్టారు. కారణం ఏందో తెలియదు ఎవడికి. గుంపులో ఆంధ్రజ్యోతి విలేకరి లేదా ఈనాడు విలేకరి అయినా కొట్టడం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. గతంలో ఒక విలేకరి రాసిన వార్త పేపర్లో వస్తే తనకు ఇబ్బంది కలిగితే మరి అతనికి ఫోన్ చేసి మాట్లాడటం, బెదిరించటం అట్లా జరిగేవి. తర్వాత మళ్ళీ కలిసి పనిచేసేవాళ్ళు. ఇప్పుడు అసలు ఏమీ లేదు. విలేకరి కనపడితే మీటింగ్ దగ్గర కొట్టడం అంటే ఎంత ప్రజాస్వామ్యంలో చాలా దారుణమైన విషయంగా ఇది పరిగణించాలి. వాదన ఈ విధానం మంచిది కాదు. మరి నిన్న ఆ రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ విలేకరిపై తీవ్రంగా దాడి చేశారు. దానికి నిరసనగా మన గురజాల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మన పాతపాటేశ్వరమ్మ గుడి దగ్గర నుంచి ప్రదర్శనగా వచ్చి నిరసన తెలియజేసి మన ఆర్డీఓ గారికి, మన తహసీల్దార్ గారికి వినతి పత్రాలు ఇస్తున్నాం. మరి గతంలో కూడా రెండు మూడు సార్లు ఇలానే వినతి పత్రాలు ఇచ్చినాం, కానీ ఎటువంటి చర్యలు లేవు. కాబట్టి రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు స్పందించి విలేకరులకి రక్షణ కల్పించాలి. విలేకరులకు చట్టాలు అయితే ఉన్నాయి, కానీ వాటిని కనీసం అమలు చేసే బాధ్యతను పోలీసు అధికారులు తీసుకోవడం లేదు. అందుకని ఈ దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మన ఆర్డీఓ గారు స్పందించి మరి చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుకుంటూ ఈ ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా చేయాలని కోరుతున్నాను. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
తీసా?
తెస్తాను.
పంపించండి.
మా మహిళ దాడులు ఎక్కువైంది.